పార్టీలో అయోమయాన్ని సృష్టించాలని ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు కందుకూరు వైసీపీ MLA Mahidhar Reddy. టీడీపీలోకి తాను వెళ్తున్నానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అధిష్టానంతో ఎలాంటి విభేదాలు లేవని, పార్టీ అధినేత నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ ఆమోదించాల్సిందేనన్నారు మహీధర్ రెడ్డి.
నా ఆలోచన, నా భావన కేవలం కందుకూరు నియోజకవర్గంలో నాకు అవకాశం వచ్చినప్పుడు ఏ మేరకు అభివృద్ధి చేయగలుగుతామో అంతవరకే. నేను మిగతా వేటిల్లో పోయేవాడిని కాదు. పొరపక్షాలు రావాలి అని అంటే నేను ఏదన్నా ఊహించుకోనో, అదనంగా కోరుకునో, ఏదన్నా అసంతృప్తి నా సైడ్ నుంచో, లేకపోతే వాళ్ళకి నా ప్రవర్తన మీద ఉంటే పొరపక్షాలు వస్తాయి. అటువంటిదైతే నా దృష్టికి ఇప్పటి వరకు లేదు. దీన్ని క్రియేట్ చేసే వాళ్ళు ఉంటే ఎన్నైనా క్రియేట్ చేయొచ్చు. ఎవరు పిలుస్తారా, ఏం పిలుస్తారని కాదు ఇక్కడ ముఖ్యం. మనం కొన్ని ప్రిన్సిపల్స్తో ఫాలో అవుతుంటాం. దాన్ని బట్టి రేపు వ్యవహార శైలి అనేది కాదు అనే ప్రశ్న ఉద్భవించినా నేనేమి దానికి పెద్దగా ఫీల్ అయ్యేవాడిని ఏం కాదు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారంటే పార్టీ అధిష్టానం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారని నేను భావిస్తాను. నేనేం నెగటివ్.